ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. ఫోన్ ద్వారానే అన్ని సమస్యలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యలున్నా సరే 100% పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా సరే గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. 100% ఈ గురువు గారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురువు గారి ఫోన్ నంబర్ 9172001817. బిడ్డ, దుర్గమ్మ తల్లిని తాకు. రేపు ఉదయాన్నే 11:15 నిమిషాలకు ఊహించిన తీపి కబురు వింటావని వెంటనే విను తల్లి, నిర్లక్ష్యం చేయొద్దని మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇప్పుడున్న కష్టాలు చూసి నువ్వు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటాయని అనుకోవద్దు. అలా అనుకుని నీ మనసును కష్టపెట్టుకోవద్దు. ఆందోళన కూడా చెందవద్దమ్మా. ఎప్పుడు ఏదైనా సరే మారుతుంది. ఈరోజు ఇప్పటి నుంచి నీ కష్టాలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. రేపు నీ మనసు సంతోషంగా ఉండేలా నేను చేస్తాను కదా. ఒక మంచి వార్త నీకు రాబోతుందమ్మా. జరిగిపోయినవన్నిటిని గురించి ఆలోచించే బదులు ఏదైతే జరగబోతుందో, ఏది జరిగితే ఎలా ఉంటుందో, నీకు అనుకూలంగా ఏది జరిగితే ఉంటుందో దాని గురించి మాత్రమే నువ్వు ముఖ్యతనిచ్చి ఆలోచించడం చాలా మంచిది. జరిగిపోయిన దాని గురించి బాధపడ్డం కంటే ఇక జరగబోయే దాని గురించి ఆనందపడ్డం ఎంతో ముఖ్యం కదా. రాబోయే యోగ్యాన్ని, మంచి రోజుల గురించి నువ్వు ఊహించుకో తల్లి. వాటిని చూసి ఆనందించి రాబోయే కాలంలో ఒక మంచి ఆనందాన్ని, నీకు మంచి రోజులు వస్తాయని చెప్పాను కదా. వాటిని తలుచుకుని సంతోషపడు. అందరికీ కనిపించేది రోజానే కదా, దానికి ఎందుకు ముళ్ళున్నాయి? ఇంత కష్టం ఎందుకు? మనం ఎప్పుడు కూడా కనిపించే రోజానే చూస్తాం, కానీ మనకి ఎప్పుడు కూడా ముళ్ళు కనిపించవు. కానీ ఆ రోజాను తీసామంటే ముళ్ళు గుచ్చుకుంటుందేమో అని ఒక భయం ఉంటుంది. కానీ దాని దగ్గరికి వెళితేనే కదా తెలుస్తుంది ఆ ముళ్ళు బాధ కలిగిస్తుందా లేదా అనేది. మన జీవితం కూడా చూడ్డానికి ఎంతో అందంగా ఉంటుందమ్మా. కానీ అందమైన జీవితాన్ని అందుకోవడానికి కష్టాలు, నష్టాలు, సమస్యలు ఇలాంటివన్నీ కూడా దాటవలసి ఉంటుంది బిడ్డ. నీ చుట్టూ కష్టాలు, బాధలనేవి చుట్టుముట్టినా కూడా వాటన్నిటినీ కూడా నీకు కనిపించకూడదు. అవన్నీ నువ్వు చూడకుండా నీ చుట్టూ ఉన్నది దూరంగా కనిపిస్తుంది కదా, దాని యొక్క అందమైన జీవితం మాత్రమే నువ్వు ఆస్వాదించు. ఇతరులకు మర్యాదనిచ్చి నీకు మంచి యోగ్యాన్ని అందిస్తాను బిడ్డ. నువ్వు ఇలా ఎదురు చూసావంటే వాళ్ళు నీకు ఎదురు చూసినంత అంటే ఇవ్వలేనప్పుడు నీ మనసు ఎంతగానో బాధపడుతుంది. బాధ మాత్రమే నీకు మిగులుతుంది. దానితో ఏ పని కూడా నువ్వు సరిగ్గా చేయలేకపోతావు.
ఎవరైతే వారి జీవితానికి వారు మర్యాద ఇస్తారో వారి జీవితంలో బాగా ఎదుగుతారో, వారు మంచి ఎత్తుకు మంచి స్థాయికి చేరుకుంటారు. వారు ఎత్తుకు ఎగిరి అందరి అంటే ఎత్తుకు మంచి ఎత్తుకు ఎదిగి అందరి చేత ప్రశంసలు అందుకునే ఒక యోగాన్ని పొందుతారు. కాబట్టి నువ్వు ఆరాటపడేటటువంటి నీకున్నటువంటి సమస్య నుంచి నువ్వు విడిపించుకుని మంచి సంతోషమైన జీవితాన్ని అందించడం నా బాధ్యత. నువ్వు ఆచరించవలసిన జీవితం ఇది. కొంతమంది జీవితంలో నీకు అంతా కూడా సంతోషంగా ఉంటుంది. జీవితం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా. నువ్వు అనుకున్నది జరుగుతుందమ్మా. ఇక నిన్ను ఆపడం ఎవరి వల్ల కాదు. నీ జీవితం అంతా సంతోషంగా 1000% ఆనందంగా ఉంటుంది. అందుకు నేను చెప్పిన మంచి బాటలో మంచిగా అడుగు వెయ్యు. మంచి మాత్రమే ఆలోచించు, మంచిని మాత్రమే తలవు, అందరికీ సహాయపడేలా ఉండు. నీ వల్ల కానీ ఇతరులకి అంటే నష్టం కలిగినా బాధ కలిగినా అది నీ వల్ల ఉండకుండా చూసుకో. ఒకరికి నువ్వు మంచి చేయకపోయినా పర్వాలేదు, ఎప్పుడు కూడా చెడు అనేది తలవద్దు బిడ్డ. నువ్వు అందరికీ సాయపడేలా ఉన్నావంటే నీకు ఆ భగవంతుడు తప్పకుండా సాయం చేస్తాడు. నీ జీవితంలో విజయాన్ని అందించే సందర్భాన్ని నీకు అందిస్తాను తల్లి. అది నీ వల్ల మాత్రమే అవుతుంది. ఆ ఒక నమ్మకాన్ని నీ వల్ల నీలో పెంచుకోవాలి. అలా పెంచుకున్నావంటే తప్పకుండా అది నీకు మంచిగా అందరికీ సాధ్యమవుతుంది. నీ ఒక్క విషయం గుర్తుంచుకో బిడ్డ, ఎవరో చూడలేదని నక్షత్రాల యొక్క అంటే మెరుపు తగ్గిందా? ఏమైనా సరే దాని యొక్క ఏమైనా సరే వాల్యూ తగ్గిందా? దాని యొక్క అందం తగ్గిందా? అలాగే నీ గొప్పతనం కూడా నీకు తెలియని వారి గురించి నువ్వు దిగులు పడాల్సిన అవసరమే లేదు. నువ్వు ఎప్పుడు కూడా తెలివిగలదానవమ్మా. మంచి నిర్ణయాలు తీసుకుంటావు, అది నీకు తెలిస్తే చాలు. తెలివిగల ఆలోచనలు చేసి నీకు అంతా కూడా మంచిగా అనుకూలంగా మార్చేలా నీకు నువ్వే సృష్టించుకోవాలి బిడ్డ. అలా చేసినప్పుడు నీకంతా కూడా మంచి జరుగుతుంది. నీ జీవితంలో ఉన్నటువంటి బాధలన్నీ కూడా తొలగించి అన్నిటినీ సరిచేసే బాధ్యత నీ సాయి తండ్రిదమ్మా. ఎప్పుడు కూడా నీకు మంచి అంటే మంచి జీవితాన్ని నీ ముందు ఉంచుతాను. సముద్రం అంత డబ్బు ఉన్నా కూడా గోరంత అభిమానంతో సమానం కాదు కదా. నా ప్రియమైన బిడ్డవే, నువ్వు ఓపిగ్గా ఉండి నమ్మకంతో ఏ విషయమైనా సరే చెయ్యు, అంతా గెలుపు నీకు రప్పిస్తానమ్మా. రాజయోగం జీవితం జీవించేలా ఆశీర్వదిస్తాను. ప్రతిదీ నీకైనదిగా నీకు అనుకూలంగా మారుస్తాను. నీ కోరికలన్నీ తీరే సమయం కూడా వచ్చేస్తుంది బిడ్డ. నీకు తగిలిన గాయాలన్నిటికీ కూడా మందు మౌనం మాత్రమే. మౌనంగా ఉండు, అంతా నీకు మంచి జరుగుతుంది. ఓపికతో ఎదురు చూడు, అంతా శుభమే జరుగుతుంది. నీ సాయి తండ్రి ఉండగా భయమెందుకు చెప్పు, నీకంతా కూడా మంచి జరుగుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.